బోధన్ పాండుఫారం ప్రాంతంలోని మైనార్టీ గురుకులకు వెళ్లే రోడ్డు మరింత తీవ్రంగా పాడైపోయింది. వర్షాలతో ఏర్పడిన గుంతల వల్ల ఉపాధ్యాయులు, స్టాఫ్ తీవ్ర ఇబ్బందులు అనుభవిస్తున్నారు. రాత్రి నైట్ క్లాస్కి వెళ్లే సమయాల్లో కుక్కల బెడద భయాన్ని కలిగిస్తోందని వాపోతున్నారు. ఉపాధ్యాయులు, సిబ్బంది సకాలంలో చేరేందుకు కష్టాలు పడుతున్నారు. స్ట్రీట్ లైట్స్ లేకపోవడంతో సిబ్బంది భయాందోళనకి గురవుతున్నామని పోలీసులు పెట్రోలింగ్ అవసరమంటున్నారు. ఉన్నతాధికారులు సమస్యకు శాశ్వత పరిష్కారం తీసుకోవాలని టీచర్లు, సిబ్బంది కోరుకుంటున్నారు. మైనార్టీ గురుకులాల్లో ఐదు వందల మంది విద్యార్థినులు విద్యను అభ్యసిస్తుండగా యాభై మంది స్టాఫ్ పనిచేస్తున్నారు.
బోధన్లో మైనార్టీ గురుకుల రన్ అవుతుంది. ఈ మైనార్టీ గురుకు గురుకుల స్కూల్ ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఎంఎస్డిపి బిల్డింగ్కి వచ్చి ఈ రెండు సంవత్సరాల నుంచి మేము ఇదే రోడ్ నుంచి రావడం పోవడం జరుగుతుంది. మా స్కూల్లో మినిమం ఫిఫ్టీ మెంబర్స్ స్టాఫ్ అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వివిధ కేటగిరీలో పనిచేస్తారు. ఒక్కొక్కరు ఒకరు హౌస్ కీపింగ్ వాళ్ళు, తర్వాత కుకింగ్ స్టాఫ్, తర్వాత పీటీస్, టీచర్స్, జేఎల్స్ అని రకరకాల క్యాడర్లలో స్టాఫ్ పనిచేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన టైమింగ్స్ ఉంటుంది. మేము టీచర్లమి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చి ఫోర్ థర్టీకి వెళ్ళిపోతాము. మళ్ళీ స్టడీ అవర్స్కి సెవెన్ టు నైన్ ఉంటాము. సెవెన్ టు నైన్ తర్వాత నైన్ ఓ క్లాక్కి మేము ఇక్కడ నుంచి స్కూల్ నుంచి వెళ్తున్నప్పుడు మాకు రోడ్ అనేది చాలా ప్రాబ్లమేటిక్గా ఉంది. అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ కూడా లేవు. మా స్కూల్లో నుంచి మా స్టాఫ్లో ఇద్దరు టీచర్లు నైన్ ఓ క్లాక్కి ఇక్కడ నుంచి స్టడీ అవర్స్ చేసి వెళ్తున్నప్పుడు కుక్కల కుక్కల వల్ల కుక్కలు దాడి చేయడం వల్ల ఇద్దరు టీచర్స్ కింద పడిపోయారు. వాళ్ళకి లెగ్ లెగ్స్ కొంచెం ఇంజూరీ కూడా జరిగింది. అదేవిధంగా చా పేరెంట్స్ పిల్లలను తీసుకెళ్ళడానికి వస్తున్నప్పుడు పోతున్నప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం అవుతుంది. ఆటో వాళ్ళు బైపాస్ నుంచి ఇక్కడికి రావ రండి అని చెప్తుంటే ఎవరు కూడా రోడ్ ఫెసిలిటీ బాగాలేదని రావట్లేదు. ఇంకొకటి ముఖ్యంగా చెప్పేది ఏంది అని అంటే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఆడపిల్లలు ఉంటారు. ఆడపిల్లలు ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి ఇదే గురుకులంలో ఫైవ్ హండ్రెడ్ చేంజ్ పిల్లలు ఉంటున్న ఉంటున్నారు. కాబట్టి పోలీస్ శాఖ వాళ్ళు, పోలీస్ వాళ్ళు కూడా ఇక్కడ ఈవినింగ్ టైం, నైట్స్ టైంలో పెట్రోలింగ్ కంపల్సరీ చేయాలి. నైట్లో పెట్రోలింగ్ చేస్తేనే మేము నైన్ ఓ క్లాక్ ఇక్కడ నుంచి వెళ్తున్నప్పుడు మాకు కూడా సేఫ్టీ ఉంటుంది, ఇక్కడ ఉండే పిల్లలకు సేఫ్టీ ఉంటుంది. మరియు మా పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిల్లల్ని ఇక్కడ ఉంచినందుకు వాళ్ళు కూడా సెక్యూర్గా ఫీల్ అవుతారు. రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల నుంచి పిల్లలు ఇక్కడ ఉంటున్నారు. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మళ్ళీ స్కూల్కు దగ్గరలోనే చిన్న కళ్ళు బట్టి కూడా ఉంది. మేము నైట్లో స్టడీ అవర్స్ చేసి ఇక్కడ నుంచి వెళ్తున్నప్పుడు టీచర్సే కానీ వేరే స్టాఫ్ కానీ ఎవరైనా వెళ్తున్నప్పుడు అది మాకు కొంచెం ప్రమాదకరంగా ఉంది. డ్రింక్ చేసి వాళ్ళు వెళ్తుంటే అట్లనే నిలబడి చూడడము అంత కొంచెం అసభ్యకరంగా అనిపిస్తుంది మాకు. కాబట్టి బోధన్ మున్సిపల్ వాళ్ళకి తెలియజేస్తున్నది అంటే మేము ఒక విజ్ఞప్తిగా తెలియజేస్తున్నాము. మాకున్న ఈ ప్రాబ్లమ్స్ సవినయంగా మేము వ్యక్తపరుస్తున్నాము.
నా పేరు కె వెంకటేష్, మాది మినార్పల్లి. మా పాప ఇక్కడ మైనార్టీ గురుకుల స్కూల్ పాండు ఫామ్లో చదువుకుంటుంది. ఇక్కడ రావడానికి రోడ్లు చాలా ఇబ్బందిగా ఉంది. అసలు వర్షం పడితే అసలు రాలేకపోతున్నాము. బండితో మొన్న బండి పైన కూడా జారి పడడం జరిగింది, పిల్లలకు కూడా గాయాలు కావడం జరిగింది. ఒకవేళ దీన్ని మన ప్రభుత్వం స్పందించి ఇటు సీసీ సీసీ రోడ్ అన్న పోయించి ఈ రోడ్డు బాగా చేయాలని మేము అనుకుంటున్నాము. అదేవిధంగా లైట్స్ కూడా లేవు. రాత్రిపూట రాసే కుక్కలు బాగుంటున్నాయి. ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. కావున ఇటు విషయాన్ని గమనించి ఈ స్కూల్కి రహదారి ఒకటి, అదేవిధంగా ఈ కుక్కల బెడద లేకుండా లైట్స్ వేయాలని చెప్పేసి కోరుకుంటూ.